ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ అరెస్ట్ కేసు నమోదు చేసిన పోలీసు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రెండ్స్, వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వర్సెస్ తమిళనాడు డిప్యూటీ ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ మధ్య వార్ కొనసాగుతుంది. సనాతన ధర్మం పేరుతో ఈ రెండు రాష్ట్రాల డిప్యూటీ ముఖ్యమంత్రుల మధ్య యుద్ధం మొదలైంది. మొన్న పార్లమెంట్ ఎన్నికల వేళ ఎన్నికల సమయంలో తమిళనాడు కొత్త డిప్యూటీ ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మ పైన ఆ ఆ సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి ఏం చేశారు అనేది చూసేద్దాం. సనాతన ధర్మ అనేది మలేరియా అలాగే డెంగ్యూ వంటి వ్యాధి లాంటివి అనేసి లాంటిదంటూ ఎన్నికల ప్రచారంలో బీజేపీని టార్గెట్ చేస్తూ వ్యాఖ్యానించారు. దీంతో డిప్యూటీ ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యలు అప్పట్లో పెద్ద దుమారాన్ని లేపాయి. అయితే స్వయంగా నరేంద్ర మోడీ లాంటి నేతలు కూడా దీనిపై స్పందించి కౌంటర్ ఇచ్చారు. అయితే ఇలాంటి నేపథ్యంలో తిరుమల శ్రీవారిని తాజాగా దర్శించుకున్న జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ అంశంపైన పరోక్షంగా స్పందించారు. పేరు ప్రస్తావించకుండా పరోక్షంగా ఉదయనిధి స్టాలిన్కు పవన్ కళ్యాణ్ విమర్శలు చేసినట్లు స్పష్టంగా ఇందులో అర్థమవుతుంది. సనాతన ధర్మాన్ని కొంతమంది డెంగ్యూ అలాగే మలేరియా లాంటి దానితో పోలుస్తున్నారని, అలాంటి వారి వల్ల ఏమీ కాదని ఆయన పేర్కొన్నారు. సనాతన ధర్మాన్ని టచ్ చేసే ధైర్యం ఎవరికీ లేదని కూడా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. సనాతన ధర్మం కోసం తాను ఎక్కడికైనా పోరాటం చేశానని డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. అయితే సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్య నేపథ్యంలో తమిళనాడులో ఈ అంశం వివాదంగా మారింది. ఉదయనిధి స్టాలిన్ను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు చేశారని సోషల్ మీడియాలో కూడా రచ్చ రచ్చ జరుగుతోంది. ఈ తరుణంలో తమిళనాడు డిప్యూటీ ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ని స్పందించారు. సనాతన ధర్మం పైన పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ వెయిట్ అండ్ సీ అంటూ నవ్వుతూ వెళ్ళిపోయారు. ఈ తరుణంలోనే కళ్యాణ్పై మధురై పోలీసు కేసు అయింది. ఓ లాయర్ ఈ కేసు పెట్టారు. ఉదయనిధి స్టాలిన్పై వ్యాఖ్యలు రెండు రాష్ట్రాల మధ్య రెచ్చగొట్టే ధోరణిలో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేశారని కేసు పెట్టారు. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.